రణవీర్ వాళ్ళ ఇంటికి అమర్ వచ్చి ముందు డోర్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది రాకపోవడంతో వెనక డోర్ గుండా లోపలికి వెళ్తూ ఉంటాడు. అక్కడ ఒక రూమ్లో కబోర్డ్లో ఉన్న ఫైల్స్ అన్నీ వెతుకుతూ ఉంటాడు. అందులో ఏమీ కనిపించకపోవడంతో వేరొక గదిలో ఉన్న ఫైల్స్ అన్నీ వెతుకుతూ ఉంటాడు. అప్పుడే రణవీర్ లోపలికి వచ్చి సోఫాలో కూర్చుంటాడు. ఏదో సౌండ్ అవుతుంది అని గమనించేసి గదిలోకి వెళ్తాడు. అదేంటి గ ఈ గదిలో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా చిందరవందరగా ఉన్నాయేంటి, నేను ఇలా పెట్టలేదు కదా అని అనుకుంటూ, అంటే ఇంట్లోకి ఎవరైనా వచ్చారా అని ఆలోచిస్తూ, ఎవరు ఇంట్లోకి ఎవరైనా వచ్చారా అని అరుస్తూ ఉంటాడు. ఎవరు ఎవరు అంటూ అమర్ గది వైపే వస్తూ ఉంటాడు. అప్పుడే అమర్ ఒక ఫైల్ని చూస్తూ ఉంటే ఒక ఫోటో కింద పడిపోతుంది. ఇదేదో ఫోటోలా ఉంది అని ఆ ఫోటోని తీసుకోబోతూ ఉంటే అప్పుడే రణవీర్ వస్తూ ఉంటాడు. రణవీర్ మాటలు విన్న అమర్ వెంటనే పక్కన ఉన్న డోరు డోర్ చాటున దాక్కుని ఉంటాడు. అప్పుడు రణవీర్ అక్కడికి వచ్చి, ఇదేంటి ఈ ఫోటో కింద పడిపోయి ఉంది, ఇక్కడ ఫైల్స్ అన్నీ కూడా మళ్ళీ చిందరవందరగా ఉన్నాయి, అంటే ఎవరో వచ్చారు, ఖచ్చితంగా ఎవరో వచ్చారు అని అనుకుంటూ, ఇది మా పెళ్లి ఫోటో, ఎవరు వచ్చి కింద పడేసి ఉంటారు అని ఆ ఫోటోని చూసుకుంటూ ఉంటే, ఛ రణవీర్ కాస్త ఆలస్యంగా వచ్చి ఉంటే ఆ ఫోటోలో తన భార్యను నేను చూసే ఉండేవాడిని కదా, ఎలాగైనా సరే ఇప్పుడు రణవీర్ చేతిలో ఉండగానే ఆ ఫోటోలో రణవీర్ వైఫ్ ఎవరో తెలుసుకోవాలి అని అమర్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే రణవీర్కి ఫోన్ వస్తుంది. ఆ చెప్పు అని మనోహరితో పేరు మాట్లాడకుండా మాట్లాడుతూ ఉంటాడు. చూడు, నువ్వు అర్జెంటుగా వినాయక నిమజ్జనం దగ్గరికి వెళ్ళాలి. ఆనంద్, ఆకాష్, అమ్ముని నేను అక్కడికే పంపించాను. నువ్వు వెళ్ళి వాళ్ళ ప్రాణాలు తీసేయాలి. బాగి అమర్కి ఫోన్ చేసి వాళ్ళని కాపాడుకునే లోపే నువ్వు వెళ్ళి వాళ్ళని చంపేయాలి అని చెప్తూ ఉంటే, అదేంటి పొద్దటి నుండి ఏదో ఒక పని చెప్తూనే ఉన్నావు అని రణవీర్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అమర్ రణవీర్ వెనక వైపున ఆ ఫోటోలో ఉన్నది ఎవరో తెలుసుకుందామని వెనక వైపున వచ్చి నిలబడి చూస్తూ ఉంటాడు. ఏంటి మాటి మాటికి నేను నీకు పని వల్ల కనిపిస్తున్నానా? అసలు నువ్వు నాకు మొగుడువో నేను నీకు మొగుడునో అర్థం కావటం లేదు. ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు? నేను నీకు పనులు చేసి పెట్టాలా అని రణవీర్ అరుస్తూ ఉంటాడు. నువ్వు మొదటి నుండి ఇలా చేస్తూనే ఉంటావు, అందుకే మన ఇద్దరికీ అసలు సరిపోలేదు అని రణవీర్ చెప్తూ ఉంటే, ఓ రణవీర్ మాట్లాడుతున్నది తన వైఫ్తోనా అని అమర్ అనుకుంటూ ఉంటాడు. చూడు రణవీర్, నేను ఏం చెప్పినా మన ఇద్దరి మంచి కోసమే చెప్తూ ఉంటాను. నీకు నీ ఆస్తి కావాలి, నేను నాకు అనుకున్నది జరగాలి. ముందు నువ్వు వెళ్ళి పిల్లల్ని కిడ్నాప్ చేస్తావా లేదా అని మనోహరి అంటే, చేస్తాను, చేయక చేస్తానా అని రణవీర్ ఫోటోని పక్కన పెట్టి ఆ ఫోటోపై ఫోన్ పెట్టి ఏవో ఫైల్స్ చూసుకుంటూ ఉంటాడు. రణవీర్ చూడకుండా ఫోటోని తీసుకోవాలని అమర్ చాలా ట్రై చేసి మళ్ళీ పక్కకు వెళ్ళి దాక్కొని ఉంటాడు. రణవీర్ ఏమో ఆ ఫోటో తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఛ, రణవీర్ ఎక్కడ పెట్టాడో తెలియడం లేదే అని అమర్ అనుకుంటూ మళ్ళీ ఫైల్స్ని వెతుకుతూ ఉంటే అప్పుడే బాగీ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. చెప్పు బాగీ అని అమర్ అడగడంతో, ఏమండి పిల్లలు వినాయక నిమజ్జనం దగ్గరికి వెళ్ళారంటే మొక్కుకొని వస్తామని మా నాన్నకి చెప్పి వెళ్ళారంట, అక్కడ వేలాది మంది ఉంటారు, పిల్లలకి ఏమవుతుందోనని నాకు చాలా భయంగా ఉందండి అని బాగీ చెప్పడంతో, ఎంతసేపు అయింది అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడేనండి ఒక టెన్ మినిట్స్ అయింది అని బాగీ చెప్పడంతో, సరే నేను వెళ్తాను అని అమర్ అక్కడ బయలుదేరి వెళ్ళిపోతాడు.
ఈ బాలిక ఎచ్చట ఉన్నదో ఇంకా నాకు కనిపించుటలేదే అని గుప్తా గారు అనుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ప్రభువుల వారు ఇంకా ఆజ్ఞ కూడా ఇవ్వలేదు అని అనుకుంటూ ఉంటే చిత్రగుప్త ఏంటి ఇంకా నువ్వు పని పూర్తి చేసుకురాలేదు అని యమధర్మరాజు ఆకాశంలో నుండి అరుస్తూ చెప్తూ ఉంటాడు. ప్రభు మీ ఆజ్ఞ కొరకే వేచి ఉన్నాను, ఏం చేయాలో చెప్పండి ప్రభు అని అనడంతో యమధర్మరాజు ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు. చిత్తం ప్రభు, ఇప్పుడే ముగించుకొని వస్తాను అని, అయ్యో ఈ బాలిక కోసం ఇప్పుడు వెతుకులాడాలి కదా అని అనుకుంటూ గుప్తా గారు వెళ్తూ ఉంటారు. చిలక రూపంలో ఆరు కాసేపు అంజును చూసుకొని మళ్ళీ తన రూమ్లో రూపంలోకి వస్తుంది. అప్పుడే గుప్తా గారు అక్కడికి వచ్చి ఇంతసేపు ఏమైపోయావు బాలిక అని అడగడంతో నేను చిలక రూపంలో ఉన్నాను గుప్తా గారు అని ఆరు చెప్తుంది. నువ్వు నీ శక్తుల్ని దుర్వినియోగం చేస్తున్నావు అని గుప్తా గారు అంటే, నేను కనుక శక్తుల్ని దుర్వినియోగం చేసి ఉంటే ఈరోజు అంజు ఈ పరిస్థితుల్లో ఉండేదా అని గుప్తా గారిని ఆరు నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఐసీయూలో ఉన్న సరస్వతి మేడంని చూసేసి అయ్యో ఈ మేడంకి ఇంకా స్పృహ రాలేదే, ఈవిడ బాగీకి నిజం చెప్తేనే కదా అని ఆరు అనుకుంటూ ఉండు ఆవిడకి ఇప్పుడే స్పృహ వచ్చేలా చెయ్యాలి అని మేడం మేడం అని పిలుస్తూ ఉంటుంది. గుప్తా గారు చూసి నవ్వుతూ ఉంటారు. నవ్వకండి గుప్తా గారు అని అరుస్తూ ఇప్పుడు ఇక్కడ ఉన్న వస్తువులన్నీ కింద పడిపోవాలి అని అలాగైనా ఆ శబ్దానికి సరస్వతి వార్డెన్ మేలుకవలోకి వస్తుందేమో అని ఆరు అంటూ ఉంటుంది. ఆరు చెప్పిన విధంగా వస్తువులన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. బాలిక నీ ప్రయత్నము వృధా అయినది, ఆవిడకి మెలకువ రాలేదు అని గుప్తా గారు చెప్తారు. ఆ సౌండ్కి ఒక డాక్టర్ అక్కడికి వస్తారు. ఏంటి ఈవిడ ఇక్కడ ఉంది, అసలు ఈవిడని ఇక్కడ అడ్మిట్ చేసింది ఎవరు అని రవి రవి అని పిలుస్తూ ఉంటే కాంపౌండర్ అక్కడికి వస్తాడు. ఈవిడెవరు, ఎందుకు ఇక్కడ ఉంది అని అడగడంతో డాక్టర్ రాజశేఖర్ గారు ఈవిడని ఇక్కడ పెట్టమంటే నేను పెట్టాను, నాకు ఈవిడెవరో తెలియదు అని అతను చెప్తూ ఉంటాడు. తెలియకుండా ఎలా అయ్యా ఇలా అడ్మిట్ చేసుకుంటారు అని సిస్టర్ సిస్టర్ అని కేకలు పెట్టడంతో సిస్టర్ అక్కడికి వస్తుంది. ఈవిడెవరో నీకు తెలుసా అని అడగడంతో ఈవిడెవరో నాకు తెలియదు కానీ ఐసీయూలో ఉన్న అంజు వల్ల మదర్ని కలవడానికి వచ్చింది అని సిస్టర్ చెప్తుంది. అయితే వెళ్ళి ఆవిడకి చెప్పండి అని డాక్టర్ చెప్పడంతో అలాగే అని సిస్టర్ వెళ్తుంది. నా ప్రయత్నం అయితే ఫలించింది గుప్తా గారు, ఇప్పుడు ఈవిడ స్పృహలోకి వస్తుంది, బాగీకి మొత్తం నిజం తెలిసిపోతుంది అని ఆరు సంతోషపడుతూ ఉంటే ఇప్పుడు నువ్వు సంతోషపడుతున్నావు కదా బాలిక, అయితే నేను చెప్పేది విను అని గుప్తా గారు అంటే మీరు ఆగండి గుప్తా గారు అంటూ ఆరు అక్కడి నుండి పరుగులు పెడుతుంది. నా ఓపికని ఈ బాలిక చాలా పరీక్షించుచున్నది, నేను చెప్పాలి కదా అని గుప్తా గారు అనుకుంటూ ఉంటారు. అమ్మా బాగి రక్తం దొరికిందా అని రామ్మూర్తి అడగడంతో లేదు నాన్న, ఆయన వినాయక నిమజ్జనం దగ్గరికి పిల్లలు వెళ్తే అక్కడికి వెళ్ళారు, ఇక రక్తం తీసుకురాలేదు అని బాగి చెప్తుంది. అప్పుడే రాథోడ్ అక్కడికి రావడంతో రక్తం దొరికిందా రాథోడ్ అని బాగి అడుగుతూ ఉంటుంది. రణవీర్ది సేమ్ బ్లడ్ గ్రూప్ కాదు మిస్సమ్మ, ఇక రణవీర్ లాయర్ని కిడ్నాప్ చేసి వైఫ్ని గురించి తెలుసుకుందాం అనుకుంటే అతనేమో నోరు విప్పడం లేదు అని రాథోడ్ బాధపడుతూ చెప్తూ ఉంటాడు.
ఆయన వినాయక నిమజ్జనం దగ్గరికి వెళ్ళారు అని బాగి చెప్పడంతో అయ్యో ఇప్పుడు నా టెన్షన్ సరిపోక మళ్ళీ ఇదొక టెన్షనా మిస్సమ్మా అని రాథోడ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఏంటి బ్లడ్ తీసుకొచ్చారా, ఏంటి తీసుకురాలేదా, ఉన్న బ్లడ్ని కూడా నేలపాలు చేసేశారు అని ఇప్పుడు అంజు ప్రాణాలు కాపాడుకోవడం ఎలా అని మనోహరి తెగ టెన్ నటిస్తూ ఉంటుంది. ఎవరో నాకు కావాలనే డాష్ ఇచ్చారు, వాళ్ళ వెనుక ఉన్నది ఎవరో నాకు తెలియాలి, మా సార్ దగ్గర ఉన్న గన్ తీసుకొని వాడి ప్రాణాలు తీసేస్తాను అని రాథోడ్ కోపం చూపిస్తూ ఉంటాడు. అప్పుడే సిస్టర్ అక్కడికి వచ్చి మిమ్మల్ని కలవాలనుకున్న ఆవిడ ఆ స్పృహలకుండా పడి ఉంది అని చెప్పడంతో సరస్వతి వాడేనా అని పదండి వెళ్దాము అని బాగి అంటుంది. నేను వస్తాను అని రాథోడ్ అంటాడు. నేనిక్కడ వెతికి చేస్తుంటే చల్లగా వచ్చి ఇలా చెప్పి వెళ్ళి వెళ్తుందా అని మనోహరి మనసులో అనుకుంటూ ఆగు బాగి, మీరంతా ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చూసి వస్తానులే అని మనోహరి అంటుంది. ఏం అవసరం లేదు, మేం వస్తాం రా రాతోడు అని బాగి రాథోడ్ వెళ్తూ ఉంటారు. నా చెల్లెలు వార్డెన్ గారి దగ్గరికి వెళ్తుంది, ఆవిడ నిజం చెప్పేస్తుంది అని ఆరు చెప్తూ ఉంటే బాలిక ఇప్పుడైనా నేను చెప్పేది వినుము అని గుప్తా గారు అంటే ముందు జరిగేది చూడండి గుప్తా గారు, మీరు తర్వాత చెప్దురు అని ఆరు అంటూ ఉంటుంది. ఏంటి డాక్టర్ ఈవిడ ఇలా స్పృహ లేకుండా ఉన్నారు అని బాగి వచ్చి అడుగుతూ ఉంటే అసలు ఈవిడని చూసుకోవాలి కదమ్మా, ఈవిడ ఎందుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారో మాకు కూడా తెలీదు, ఇలా స్పృహ లేకుండా ఉన్నారు అని డాక్టర్ చెప్పడంతో కాసేపటి వరకు స్పృహలో ఉన్న ఈవిడ ఇలా పడిపోయి ఉన్నారంటే నాకు ఏదో నిజం చెప్పాలని వచ్చింది, వాళ్ళే కావాలని స్పృహ కోల్పోయేలా చేసినట్లు ఉన్నారు అని బాగి మనోహరి వైపు చూస్తూనే చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు స్పృహ రప్పించండి అని బాగి అంటే ఒక ఇంజెక్షన్ ఇస్తే స్పృహలోకి వస్తుందమ్మా, కానీ కాస్త సమయం పడుతుంది అని డాక్టర్ చెప్తారు. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, ఒక గది అరేంజ్ చేయండి రాథోడ్, గది బయట సెక్యూరిటీని కూడా పెట్టు అని ఈవిడ చాలా డేంజర్లో ఉన్నారు అని బాగి చెప్తుంది. మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత బాగి నా దగ్గర ఒక ఐడియా ఉంది నాన్న, రక్తం ఇప్పించేదానికి, కానీ అది ఎలా అమలు చేయాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.